Karakambadi road S V engineering college Venugopala కాలనీలోని దాదాపు డెబ్బై ఇండ్లను కూల్చివేసిన వారిని అరెస్టు చేసి కఠిన చర్యలు తీసుకోవాలని వామపక్ష పార్టీలు Tirupati ప్రెస్ క్లబ్లో డిమాండ్ చేశాయి.
రెండు వేల పన్నెండులో రుద్రగోపి శ్రీనివాసరెడ్డి అనేటువంటి ఇద్దరు వ్యక్తుల దగ్గర దాదాపు ఇరవై నాలుగు అంకణాలు ముప్పై అంకణాలు లెక్కన ఎనభై మంది కొనుగోలు చేశారు. పక్క ఆధారాలుండి గత పన్నెండు సంవత్సరాలుగా నివాసం ఉన్నటువంటి ఆ కుటుంబాలని అర్ధరాత్రి చెప్పా పట్టకుండా, కనీసం నోటీసు ఇవ్వకుండా రౌడీలు ఆగతాయిలు దాదాపు మూడు వందల మంది వెళ్ళి ఆ ప్రాంతంలో భీతిల్లి వాతావరణం సృష్టించి అక్కడ ఉన్నటువంటి మహిళలందరినీ బెదిరించి కరెంటు కట్ చేసి కమ్యూనికేషన్ లేకుండా అక్కడ ఉన్నటువంటి ఫోన్లన్నీ కూడా పగలగొట్టి ఈ జేసీబీలతో మొత్తం కూడా గంట గంటన్నర సమయంలో మొత్తం కూడా ఆ ఇల్లు మొత్తం ధ్వంసం చేసేశారు. ఆ ధ్వంసం చేసిన తర్వాత ఆ సందర్భంలో ఇద్దరు కానిస్టేబుల్ వెళ్తే ఆ కానిస్టేబుల్ని కూడా వీళ్ళు తరుముకుని మొత్తం రాళ్ళు వేసే కార్యక్రమం చేస్తే ఆ కానిస్టేబుల్ ఏం చేయలేక వెనక్కి వచ్చేశారు. ఆ కానిస్టేబుల్ వెనక్కి వచ్చిన తర్వాత సిఐ గారికి సమాచారం ఇస్తే సిఐ గారు వచ్చేసరికి మొత్తం కూడా ఆ కాలనీ మొత్తం ధ్వంసం అయిపోయిన పరిస్థితి కనబడుతోంది. ఇప్పటికే పోలీస్ కేసు పెట్టడం జరిగింది. కలెక్టర్ గారికి అధికారులందరికీ కూడా ఈ సమస్య పైన తెలియజేయడం జరిగింది. కలెక్టర్ గారు సానుకూలంగా స్పందించారు. ఇప్పుడు ఎవరైతే నష్టపోయినారో వాళ్ళందరికీ కూడా న్యాయం చేయాలి, అక్కడే వాళ్ళకు ఇల్లు నిర్మించాలని చెప్పి తెలియజేస్తాను.
ఒక Tirupati మండలంలో అర్బన్ కేంద్రంలో జిల్లా ఉన్నతాధికారులకు ఉన్నటువంటి కూతవేటు దూరంలో మరి అన్ని ఇండ్లు ధ్వంసం చేస్తే ప్రైవేటు వ్యక్తులు, ఇప్పుడు ప్రభుత్వాన్ని కంప్లైంట్ చేయండి, మీకు పట్టా పాస్బుక్ ఉండి మీకు హక్కు ఉంటే కలెక్టర్కి చెప్పండి, ఎస్పీకి చెప్పండి, దౌర్జన్యంగా మా ఇండ్లు అమ్ముకున్నారు, కొనుక్కున్నారు, వీళ్ళు వేసుకున్నారు, ఖాళీ చేయమని అడగండి. లేదు కోర్టు ద్వారా మీకు ఏదైనా ఉత్తరాలు ఉంటే కోర్టు ఉత్తర్వు మేరకు మీరు పోలీస్ ప్రొటెక్షన్ తీసుకొని మీరు వాటిని తొలగించండి, లేదు నోటీసులు ఇవ్వండి. మరి అర్ధరాత్రుల్లో మీకు అంటే దీన్ని బట్టి చూస్తే వాళ్ళకు ఆ భూమి పైన ఏమీ హక్కు లేదని తేలిపోయింది. సగం రాత్రిలో ఏడు జేసీబీలు ట్రాక్టర్ తీసుకెళ్ళి మూడు వందల మందిని లక్షల రూపాయలు ఖర్చు పెట్టి తాపిచ్చి తినిపించి వాళ్ళందరినీ తీసుకెళ్ళి ఆ కాలనీని ధ్వంసం చేశారు. ఇది బాధాకరం. Tirupati నగరంలో ఇట్లాంటి జరగడం చాలా విచారకరం. ఇప్పుడు మేమేమంటామంటే రాత్రి కలెక్టర్ గారికి చెప్పాం, వాళ్ళందరూ కూడా నిరాశ్రులయ్యారు, అక్కడే ఉంటున్నారు, వాళ్ళకు అన్నం లేదు, వాళ్ళ బట్టలు కోల్పోయారు, పాత్రలు కోల్పోయారు. వాళ్ళకి జస్ట్ పునరావాసం మీరు వెంటనే కల్పించాలంటే నేను చూస్తానని కలెక్టర్ గారు నిన్న హామీ ఇచ్చాడు. మేము ఈరోజు ఇప్పుడు మళ్ళీ మేము అక్కడ కాలనీ దగ్గరికి వెళ్తున్నాం. కాబట్టి ఇట్లాంటి దుర్మార్గ చర్యలను ప్రభుత్వ అధికారులు ప్రోత్సహించడం కానీ, ప్రభుత్వ అధికారులు పట్టి పట్టినట్టు ఉండడం కానీ ఇది సరైంది కాదు.
లీలామహల్ నుంచి మంగళం దాటుకుని పోయేదాకా అనేక చోట్ల సీసీ కెమెరాలు ఉన్నాయి. ఏ సీసీ కెమెరాని పరిశీలించినా ఒక్క గంట లోపల ఏ బండిని ఒక్క బండిని పట్టుకున్నా మొత్తం మూడు వందల మందిని తీసుకొచ్చి పోలీస్ స్టేషన్ కాడ నిలబెట్టేటటువంటి అవకాశాలు ఉన్నాయి. అయినా ఎందుకు రెవెన్యూ పోలీసులు అలా సో అలా వ్యవహరించకుండా తెలిసి తెలియనట్టు ఉన్నారో అర్థం కావడం లేదు. ఈవేళ అక్కడ జరిగినటువంటి సంఘటన ఈ మీరు చూసినారు పోస్టర్లు. ఈ పోస్టర్లో ఏముందండి? మొత్తం మట్టి చేసేసారు, రేకులు మట్టి చేసేసారు, గోళ్ళ మట్టి చేసేసారు, ఫ్రిడ్జ్లు మట్టి చేసేసారు, ఏసీలు మట్టి చేసేసారు, పిల్లల బతుకులు కూడా అక్కడ నిలువన మట్టి చేయడానికి ప్రయత్నం చేశారు. ఆ రోజు రాత్రి ఆడవాళ్ళు కీ పెట్టుకుంటుంటే, లేదనుకుంటే ఎవరా నువ్వని అని అడగడానికి సెల్ ఫోన్ తీసుకుంటుంటే సెల్ ఫోన్ కూడా పగలగొట్టేసినటువంటి ఒక దుర్మార్గపు దౌర్జన్యపు కాండని Tirupati లో చూడడం అత్యంత బాధాకరం. ఈ దీనిగాన మనం గాన ప్రతి ఒక్కరూ ప్రశ్నించకపోతే రానున్న రోజుల్లో Tirupati పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి అన్ని కాలనీలకి ముప్పు రాబోతా ఉంది. తస్మాత్ జాగ్రత్త అని వామపక్షాలుగా మేము ఈరోజు తెలియజేయడానికే ఈ ప్రెస్ మీట్ పెడుతున్నాం. కాబట్టి ఉన్నటువంటి ప్రభుత్వం అంత మంచి ప్రభుత్వం ఏమీ కాదు, కాలనీలు కూల్చడానికే సిద్ధంగా ఉన్నట్టుగా అనిపిస్తూ ఉంది. లేదనుకుంటే ఈరోజు ఇంత దౌర్జన్యంగా చేయడం ఏంటి అసలు? ఏ ఎవరి కనుసన్నల్లో ఇది జరిగిందో తక్షణమే బయట పెట్టాల రెవెన్యూ పోలీసు.
ఇదిగో ఇది చూడండి, ఈ అన్యాయాన్ని మాకు మద్దతు ఇవ్వండి అని చెప్పేసి ఈ రకంగా పిండి పిండి చేసేసి ప్రతి ఒక్కరు చూడండి, ఒక్కొక్కటి ఒక్కొక్కటి చూస్తే మనకు అసలు మా మనుషులు అనే వాళ్ళు వాళ్ళకి మానవత్వం మనసు అనేది ఉంటే కరిగిపోయే పరిస్థితిలో ఈ రకంగా ఇంత దుర్మార్గంగా ఉంది. కాబట్టి మేము కోరేది ఈ మెయిన్ దీనికి C Rajan Babu retired I R S officer, ఎస్పీతో కూడా మాట్లాడినాడు ఆయన. మొత్తం ఇక్కడ కుట్ర జరుగుతూ ఉంది, పోలీసు యంత్రాంగం ఈ Tirupati ని ఒక మారణకాండగా మారుస్తూ ఉంది, విధ్వంస నగరంగా మార్చేదానికి వీళ్ళే కారకులు అవుతారని చెప్పి మేము ఆరోపిస్తున్నాం. ఇది సరైన పద్ధతి కాదు. వాళ్ళ పద్ధతి మార్చుకొని వెంటనే ఎవరైతే ఇది, ఎందుకంటే దీంతో చాలామంది రౌడీ షీటర్లు ఉన్నారు, దాదాపు ఇరవై లక్షలు ఖర్చు పెట్టారని మాకు తెలుస్తుంది. అంతమందిని సమీకరించి అన్ని జేసీబీలు ట్రాక్టర్లు ఎత్తుకొని వాడికి దొరికిన దొరికినట్టు ఎత్తుకొని పోయారు. ఇవన్నీ కూడా చేయాలి. ఈ మీనమేషాలు వేస్తున్నారంటే ఎవరికైనా తెలుసు, నువ్వు గమనున్నావు అంటే నువ్వే బాధ్యుడు. ఎవరికి దమ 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 ఇప్పుడు వరకు నువ్వు ఎందుకు సీసీ ఫుటేజీలు తీసుకురాలా, ఎందుకు ఇలా రూట్లో ఉండేట్టు? మేము పదే పదే డే వన్ నుంచి చెప్తున్నారు, రాత్రి నుంచి చెప్తున్నారు, బాధితులు వీళ్ళందరూ ఉన్నారు, వాళ్ళు చెప్తున్నారు సార్ సీసీ ఫుటేజ్ ఉంది చూడండి, మమ్మల్ని మా సెల్ ఫోన్లను పగలగొట్టేశారండి. ఇది కూడా చేయకపోతే చాలా తప్పు.
ఆధిపత్య పోరుపైన పేద ప్రజల్ని రోడ్డు మీద తోయటం చాలా బాధాకరం. అక్కడ ఉన్నటువంటి మొత్తం కూడా రిటైర్డ్ అయినటువంటి చిన్న చిన్న ఉద్యోగస్తులు రూపాయి రూపాయి కూడబెట్టుకొని ఇళ్ల స్థలాలు తన కుటుంబ అవసరాల కోసం ఇళ్ల స్థలాలు కొనుక్కునేటువంటి పేద ప్రజల్ని ఈరోజు రోడ్డు పైన వేయటం చాలా బాధాకరం. వాళ్ళపైన కేసులు పెట్టేది పెడుతున్నా తక్షణమే ప్రభుత్వం వెంటనే ఏదైతే డమాలిష్ చేశారో దానంతా పునర్నిర్మాణం చేపట్టి వాళ్ళకి ఎవరైతే ఇంటి స్థలాలు ఉన్నాయో వాళ్ళకందరూ కూడా ఇల్లు కట్టించే ప్రభుత్వమే తక్షణమే ఆదుకోవాలా. దాని తర్వాత ఎవరైతే దాని మీద బాధ్యులు ఉన్నారో వాళ్ళకి సహకారంగా ప్రభుత్వం ఆదుకొని ఎవరైతే ఆ దుర్మార్గానికి పాల్పడినటువంటి వ్యక్తులపైన వాళ్ళపైన ల్యాండ్ గ్రాబింగ్ కేసు పెట్టాలని చెప్పి కమ్యూనిస్టు పార్టీ సిపిఐగా మేము విజ్ఞప్తి చేస్తున్నాం.